Thank you thank you everyone. అందరూ మాట్లాడేశారు. నేను చాలామందికి ఇంక్లూడింగ్ my టీంతో సహా విశ్వ సార్ వరకు అందరికీ thank you చెప్దాం అనుకున్నాను, బట్ అందరూ అదే చెప్పారు. సో దానికి భిన్నంగా I tell one thing. First నాకు స్టోరీ పంపించినప్పుడు ఐ నేను విన్న తర్వాత నేను అన్నాను చాలా మంచి story sir, so called casting కూడా చెప్పేశారు, so wonderful casting. But the problem is ఇందులో చాలా నాటకాలు ఉంటాయి. సో కంప్లీట్లీ ఇది ఈ టైం పీరియడ్ కాకుండా ఇంకో టైం పీరియడ్. సో ఈ టైంలో నాటకాలు ఎవరు చూస్తారు, అదంతా ఒక ఒక డిస్కషన్ వచ్చింది. ప్లస్ నాటకాలు అనగానే ఎవ్రీబడి నోస్ that మనం గ్రాంధికం మాట్లాడాలి, ఆ language is not regular language. ఆ గ్రాంధికం మాట్లాడేంత యాక్టర్స్ ఎవరున్నారు? Then sir నాకు అసలు మీకు గుర్తున్నా సార్, సార్ ఛాంబర్లో నేను ఇంత కూడా ఎప్పుడు మీతో మాట్లాడలేదు, I think this first time. So sir నాకు ఛాంబర్లో ఒకటి చెప్పారు, సో మ్యాగీ మీకు స్టోరీ నచ్చిందా అన్నారు. ఈయన ఎంత సార్ ఎంత సాఫ్ట్గా ఉండరు, it's completely boss. <laughs> So I was very afraid. మీకు స్టోరీ నచ్చిందా అన్నారు. సార్ చాలా బాగుంది సార్, it's very vast, చాలా బిగ్ స్టోరీ, మీకు యాక్టర్స్ నచ్చారన్నారు. సార్ అది గ్రాంధికము నాటకాలు ఉన్నాయి, సో నేను మీకు ఒక సూపర్ స్క్రిప్ట్ ఇచ్చాను, మీకు ఒక సూపర్ యాక్టర్ని ఇచ్చాను నటకిరీటి గారిని, మీరు నాకు సూపర్ కంటెంట్ అవుట్పుట్ ఇస్తారా? That is a question you asked me sir. So then అప్పుడు నేను అడిగాను సార్, యాక్చువల్లీ ఇందులో చాలా గెటప్స్ ఉన్నాయి, చాలా స్టేజెస్ ఉన్నాయి, చాలా మేక్ ఓవర్ చేయాలి, అండ్ దీంట్లో C G V F X I explain in a very detail way. So మనకి వెబ్ సిరీస్ అనగానే అందరికి తెలుసు, there is nothing to hide that there is a limited particular budget ఉంటుంది, దేనికైనా ఒక లిమిటెడ్ పర్టికులర్ బడ్జెట్ ఉంటుంది, ఒక లిమిటెడ్ డేస్ ఉంటాయి. సో దాంట్లో ఇదంతా అచీవ్ చేయాలంటే ఇది ఒక సింగిల్ డైరెక్టరు, ఒక కెమెరామెన్ ఇంకెవరో చేసే ఫీట్ కాదు. So definitely it's a completely టీంలో పనిచేసే నా లాస్ట్ ఏడీ మనీ నుంచి లాస్ట్ డిపార్ట్మెంట్ వరకు అందరూ కలిసి పనిచేస్తాను. If everybody loves it the same way, నేను లవ్ చేసినంత లవ్ చేస్తేనే ఇది ఆ పర్టికులర్ టైం పీరియడ్లో అవుతుంది. అండ్ మోర్ దెన్ అందరికన్నా ఎక్కువ లవ్ చేసిన వ్యక్తి సార్. ఎప్పటికప్పుడు నాకు మీటింగ్లో కూర్చోబెట్టి ఒక్కటే స్టంట్ విఎఫ్ఎక్స్ని వాడు, ఎంత what ever the grandeur, మీరు ఇప్పటిదాకా చప్పట్లు కొట్టిన నరసింహ అవతారానికి కానీ, వామన అవతారానికి కానీ, పరశురామ, భీమ, ఎవ్రీథింగ్ ఎక్కడైనా సరే నార్మల్ ఖర్చులో అది అవ్వదు. But I really really thank you sir. మీకు ఎప్పుడు ఇది నేను మెసేజ్లో చెప్ప చెప్పడం తప్ప డైరెక్ట్గా చెప్పే ఆపర్చునిటీ దొరకలేదు. So I utilize this. Budget అన్న వర్డ్ని I think he's the first producer I met. నేను ఎప్పుడైనా మాట్లాడితే ఆయన అన్నారు, బడ్జెట్ నీ ఇష్యూ కాదు, here very clarity, budget director issue కాదు మ్యాగీ, అది నీ ఇష్యూ కాదు, I will look after that. దానికి నా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్స్ ఉన్నారు, you remember sir, అది వాళ్ళు చూసుకుంటారు, you just concentrate on the output. So I think And lastly, ఇంత నాటకాలు వేసుకోవడానికి మళ్ళీ మనకు ఐదు దశాబ్దాల నుంచి మనకి మన ఇంట్లో మనిషిగా ఉన్న రాజేంద్ర ప్రసాద్ గారు ఎలా సూట్ అయ్యారో ఎగ్జాక్ట్లీ ఆయనకి కౌంటర్ కూడా కావాలి, అంతే కౌంటర్, అంతే ఫోర్స్ఫుల్ కౌంటర్ కావాలి. ఆయన ఎలాగైతే చెప్పారో two faces, Sriram sir and Rajendra Prasad sir, but the same way two forces, actually I call two forces, that's what collide over there. So ఆ రెండిటి మధ్య ఘర్షణే ఈ harikatha. సో ఆ రంగాచారికి ఒక విరాట్ అంత టైకూన్ కావాలి. Definitely it's not about age, it's a brain game. So definitely luckily ఈ ఇంకెవరో ఇందాక అన్నారు, నేను చిన్నప్పటి నుంచి చూసా. ఆ వర్డ్ అయితే నేను వాడిన, I love this guy. ఆయన బెటర్ హూఎవర్ ఆస్క్ that, బయటకు వచ్చి సార్ డైట్ అడగండి, I know that, I know his diet. So I sincerely after Rajendra Prasad గారి తర్వాత నేను బాగా నమ్మిన వ్యక్తి సారే. ఎందుకంటే నేను ఇది స్టేజ్ బుక్ పైన ఉన్నాను చెప్పట్లేదు. చాలా సార్ నాకు గుర్తుంది, ఒక కంటిన్యూటీ ఉంటుంది చెవిలో, ఆయనకి రైట్ ఇయర్లో ఒక చిన్న ప్రాబ్లం ఉంటుంది, that is where cinema ఒక ట్విస్ట్లో ఉంటుంది. నేను he knows that వంద పనుల్లో ఉంటాడు డైరెక్టర్ అని, బట్ ఎవ్రీ టైం చూడండి ఎంత స్వీట్నెస్, ఆయన నా దగ్గరికి వచ్చి అడిగేవారు. ఇంతమంది ఉన్నారు కూడా అసిస్టెంట్ డైరెక్టర్స్ అందరూ వాళ్ళు చూసుకుంటారు, బట్ ఎగ్జాక్ట్లీ అప్పుడు ఎప్పుడో సీన్ తీసా మరొకలో దాని కంటిన్యూటీ ఇక్కడ తీస్తున్నాం వచ్చారు, సార్ ఈ ఈ చెవిలో ఇప్పుడు ఉంటుందా అని. సో సిన్సియర్లీ సార్, నా మీ కంటిన్యూటీకి నేను I always love you for that sir. And rest ఏదైనా నడవాలంటే ఒక గ్లామర్ కూడా ఉండాలి అంటారు. సో నేను దివి గురించి మాట్లాడట్లేదు. సో బిలీవ్ మీ, నాకు దివి ఆడిషన్కి వచ్చినప్పుడే చూశాను. After three four auditions I spoke with her very random. అంటే అసలు ఏ ఈ అమ్మాయిని ఎవ్రీబడి సెడ్ ఇది ఓపెన్గా, అంటే సార్ ఈ అమ్మాయి కత్తిలా ఉంటుంది సార్, I'm sorry స్వామి, స్వామిని పక్కన పెట్టించారు. సో అమ్మాయి చాలా అందంగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది, మంచిగా సార్. బట్ ఒక్క పర్ఫార్మెన్స్ అంటే చాలా ఇచ్చింది, this kind of చేయగలదా అన్నప్పుడు now the answer is Chamanthi. So she did wonderful job. So తననే కాదు, so everybody did wonderful job. So thank you and thank you everybody. ఎవరినైనా మర్చిపోయినా అందరినీ థర్టీన్ తర్వాత మళ్ళీ ఏ ఈవెంట్ అయినా అక్కడ అందరికీ thank you చెప్తాను. And my team, I love you. మీరు లేకుండా ఎప్పటికీ చేయలేను రాబాయ్, మీరు సూపర్ రాబాయ్. Thank you everyone, thank you.